హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to our U hub Telugu channel. ఈరోజు మన టాపిక్ వచ్చేసి తెలంగాణలోని రైతులకు సంబంధించిన ప్రధానమైన పథకాల వివరాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ముందుగా మన U hub Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తెలంగాణ రైతు భరోసా పథకం ద్వారా అర్హత సంతరించుకున్న రైతులకు ప్రతి ఎకరంకు ప్రతి సీజన్కు ఆరు వేల రూపాయలు ఇస్తారు. ఈ పథకం ద్వారా రబీ, కార్తీక్ సీజన్లకు సంబంధించి ప్రతి ఏటా పన్నెండు వేల రూపాయలు అందుతాయి. ఈ పథకం ద్వారా నేరుగా బ్యాంకు ఖాతాలోకి డబ్బులు జమ చేస్తారు. రైతు బీమా పథకం ద్వారా వడ్లు, పత్తులు, మిరపకాయలు, పసుపు కొమ్ములు మరియు ఇతర కూరగాయల పండ్లకు సంబంధించి రైతులకు పరిహారం ఇస్తారు. ఈ పథకం ద్వారా ప్రతి ఎకరాకు కనీసం ఐదు వేల రూపాయలు, గరిష్టంగా లక్ష యాభై వేల రూపాయలు పరిహారం ఇస్తారు. పంటలకు నష్టం జరిగితే రైతులు పరిహారం కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ యొక్క అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you. నమస్తే.